Hi friends, welcome to my channel Kutty Mind Space.
Hi, ఈరోజు cabbage manchurian చేస్తున్నాము. దీనికోసం నేను two cups of finely chopped cabbage తీసుకున్నాను. నైఫ్తో కట్ చేయలేని వాళ్ళు ఈజీగా చాపర్లో వేసుకుంటే ఈజీగా ఫైన్గా ఇలా అయిపోతుంది. This is two cups. దాంట్లో పసుపు, కారం అండ్ సాల్ట్ మన టేస్ట్ అండ్ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. నేను మెజర్మెంట్ ఏమీ చెప్పట్లేదు దీనికోసం, but this is two cups of cabbage అనమాట. దాంట్లో ఇవన్నీ వేసిన తర్వాత లైట్గా garam masala powder, that is also according to our spiciness, and పావు cup cornflour cornflour powder వేసుకొని, and one cup of maida. Two cups of క్యాబేజ్కి one full cup of maida, అంటే హాఫ్ ఆఫ్ the portion అనమాట. స్లో స్లోగా వేసుకొని we will mix everything. మొత్తం క్యాబేజ్కి మొత్తం పట్టేటట్టు వే మొత్తం మిక్స్ చేసుకోవాలి. స్లో స్లోగా వాటర్ వేసుకుంటూ కూడా ఒక థిక్ బ్యాటర్ లాగా చేసుకోవాలి. It's not so thick and not so thin అనమాట. జస్ట్ మనం బాల్స్ వేసుకునేటట్టు ఉండేలాగా లైట్గా స్లోగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, ఒకేసారి వేసేసుకుంటే మేబీ లూజ్ అయిపోతుంది. సో కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ దాన్ని బట్టి మనం బ్యాటర్ మిక్స్ చేసుకొని వేసుకోవాలి. సో ఫైనల్గా ఇలా ఒక మనం పునుకులు వేసే స్టైల్లో ఉండేలా, మరీ లూజ్ మరీ టైట్ కాకుండా ఒక స్మాల్ బ్యాటర్ కింద చేసుకోవాలి. ఈ లోపల ఆయిల్ పెట్టుకొని మంచిగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ బాల్స్, చిన్న చిన్న బాల్స్ లాగా చిన్న చిన్నది వేస్తే ఏమవుతుందంటే మనకి లోపల కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతుంది. అదే మనం పెద్ద పెద్దగా వేసినా కూడా ప్రాబ్లం ఉండదు, బట్ టైం పట్టేస్తుంది, లోపలంతా కుక్ అవ్వడానికి టైం పడుతుంది. అండ్ లాస్ట్లో మళ్ళీ మనం మంచూరియా చేసుకున్నప్పుడు కూడా లోపలికి అబ్జార్బ్ అవ్వడానికి కూడా అదంతా టైం పట్టేస్తూ ఉంటుంది. సో ఇలా చిన్న బాల్స్ కింద చేసుకుంటే మనకి ఈజీగా ఫాస్ట్ కుక్ అవుతుంది. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. సో తర్వాత మన దగ్గర ఉన్న బ్యాటర్ అంతా కూడా బ్యాచెస్ బ్యాచెస్గా వేసేసుకొని అన్నీ కుక్ చేసేసుకుందాము.
సో ఇలా చేస్తే ఏంటంటే క్యాబేజ్ తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా they will finish the whole plate of Manchuria. And ఇంకొకటి ఏంటంటే మనం ఇందులో ఎలాంటి సాసెస్ వాడట్లేదు. This is the main thing. So next ఏంటంటే మనం టూ స్మాల్ మీడియం సైజ్ టొమాటోస్ని ప్యూరీ చేసుకోవాలి, ఫైన్ ప్యూరీ అనమాట. నెక్స్ట్ ఒక బాండీలో కొంచెం ఆయిల్ పెట్టి ఇవన్నీ ఇప్పుడు మంచూరియాకి గ్రేవీ చేయడానికి. సో దీనికోసం ఫైన్లీ చాప్డ్ ఆనియన్, ఒక చిన్న ఆనియన్ సరిపోతుంది. ఒక ఫైన్లీ చాప్డ్ ఆనియన్ వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఏంటంటే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ప్యూరీ ఏదైతే ఉన్నదో అదే మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇక్కడ ఫ్లేవర్కి. Because మనం ఎలాంటి సాసెస్ వాడట్లేదు కాబట్టి that gives the flavour అనమాట. సో వన్స్ ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత గార్లిక్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మన టొమాటో ప్యూరీ అంతా యాడ్ చేసేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఆ టొమాటో ప్యూరీ అంతా మంచిగా ఉడికి కుక్ అయ్యేంత వరకు ఉంచేద్దాం. సో ఫ్లేవర్ అంతా ఈ ప్యూరీలోనే ఉంది. దీనికోసం నేను ఎలాంటి tomato ketchup or soya sauce or vinegars అలాంటివి ఏమీ వాడట్లేదు. సో వన్స్ ఇది కుక్ అవడం స్టార్ట్ అయిన తర్వాత లైట్గా చిల్లీ పౌడర్ అండ్ సాల్ట్ అనమాట, చాలా లైట్గా, ఎందుకంటే ఆల్రెడీ మనం మంచూరియా బాల్స్లో కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. లైట్ లైట్ ఫ్లేవర్ అనమాట. జస్ట్ ఆ పై కోట్లో కూడా మనకి తెలియడానికి లైట్గా యాడ్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ దీనికోసం ఏంటంటే లైట్గా ఫుడ్ కలర్, నేనైతే జనరల్లీ నేను వాడను, సో ఇప్పుడు వేస్తున్నాను. This is like optional. కొంచెం కలర్ కోసం నేను ఆ ఫుడ్ కలర్ యాడ్ చేశాను. దిస్ మీకు వద్దు అనుకుంటే మాత్రం you can వదిలేయచ్చు, అది యాడ్ చేయకపోయినా ఏం పర్వాలేదు. సో మళ్ళీ అంతా మంచిగా మిక్స్ చేసుకొని ఫుల్ టొమాటో అంతా బాయిల్ అయ్యే వరకు ఉంచేద్దాము.
So if you can see, అక్కడ టొమాటో అంతా కూడా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. ఆ టొమాటో పచ్చివాసన పోయి అంతా మగ్గే వరకు ఉంచుకోవాలి. సో వన్స్ మనకు అక్కడ ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది, if you can if you can see.
సో ఆ టొమాటో అంతా కూడా బాగా కుకింగ్ కుక్ అయిన తర్వాత we will add cornflour slurry. అంటే లైక్ నేను ఒక స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్కి two three spoons of water వేసి మంచిగా ఒక లిక్విడ్ కార్న్ఫ్లోర్ లిక్విడ్ కింద చేసుకున్నాను. దిస్ మనం ఎందుకు యాడ్ చేస్తున్నాము అంటే ఆ థిక్నెస్ రావడానికి, ఆ గ్రేవీ మొత్తం వాటరీగా ఉండకుండా కొంచెం అది బైండ్ అయ్యి థిక్ అయి కోట్ అవ్వడం కోసం మనం అది కార్న్ఫ్లోర్ స్లరీ వాడుతున్నాము. సో దీనివల్ల ఏంటంటే కొంచెం ఆ టొమాటో మన ప్యూరీ ఏదైతే చేసుకున్నామో అది థిక్ అవుతుంది. సో ఇది కుక్ అవుతూ ఉండగానే మనం చేసుకున్న మంచూరియా బాల్స్ అన్నీ అందులో వేసేసి we will cook for some time. So that ఏంటి అంటే అది బాయిల్ అవుతున్నప్పుడే మనం మంచూరియా వేస్తే మన బాల్స్లోకి కూడా మంచిగా టొమాటో ఫ్లేవర్ కానీ అదంతా కూడా లోపలికి అబ్జార్బ్ అయ్యి లోపల నుంచి టేస్ట్ వస్తుంది. సో మనం లాస్ట్ మినిట్లో వేసేస్తే ఏంటంటే కోట్ అవుతుంది కానీ లోపలికి అబ్జార్బ్ అవ్వదు. సో దాని గురించి ఏంటంటే ముందే చేయాలి. సో మొత్తం అయిపోయిన తర్వాత ఆనియన్స్ అండ్ స్ప్రింగ్ ఆనియన్స్తో లైట్గా గార్నిష్ చేసుకుంటే yummy yummy Manchuria ready. So please do try.
Thanks for watching. Please like, share and subscribe to our channel. Bell మర్చిపోకండి.